Darsi MLA, మా young and dynamic leader, Prakasam జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. గెలుపు ఓటములతో నిమిత్తం లేకుండా ఎల్లప్పుడూ మిమ్మల్ని ఇష్టపడే మీ అభిమానులు చిన్నపరెడ్డి తిరుమలకొండ, మాజీ ఉప సర్పంచ్ తిరుమల శ్రీను, సలాది యోగేశ్వరరావు, ఎనుముల వెంకటేశ్వర్లు, తోట లక్ష్మయ్య, చిన్నపరెడ్డి చందు, పోతవరం, Darsi మండలం.
ఓ ఎవ్వరెన్ని చెప్పినా, ఎందరు కలిసొచ్చినా, కుట్రలెన్ని పన్నినా, కుతంత్రాలు చేసినా, ఓవో అరరర ఓవో బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా, సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం.